బడ్జెట్లో ఏపీ ప్రజలకు కూటమి సర్కార్ భారీ గుడ్ న్యూస్ తెలిపింది. ఇరవై ఐదు లక్షల రూపాయలతో ప్రతి కుటుంబానికి ఆరోగ్య బీమా కల్పించాలని నిర్ణయం తీసుకుంది. ఈ హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారా ప్రైవేట్ హాస్పిటల్స్ లో కూడా ప్రజలు చికిత్స పొందొచ్చు. ఈ ఏడాది నుంచే ఈ పథకాన్ని అమల్లోకి తీసుకురానున్నారు. ఇది జనసేన అధినేత deputy CM Pawan Kalyan ప్రతిపాదించిన పథకం. pawan kalyan సూచనతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. జనసేన అధికారంలోకి వస్తే ప్రతి ఒక్కరికి హెల్త్ ఇన్సూరెన్స్ అందిస్తామని గతంలో బహిరంగ సభల్లో pawan kalyan పలుమార్లు ప్రకటించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పవన్ సూచనతో బడ్జెట్లో పథకాన్ని ప్రవేశపెట్టారు. అటు ఆరోగ్య శాఖకు బడ్జెట్లో పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించారు. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ స్కాలర్షిప్లకు మూడు వేల మూడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు, పురపాలక శాఖకు పదమూడు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్ల రూపాయలు, స్వచ్ఛాంధ్ర కోసం ఎనిమిది వందల ఇరవై కోట్ల రూపాయలు కేటాయించారు. ఇక ఎస్సీ, ఎస్టీ కుటుంబాలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, చేనేత మగ్గాలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించనున్నట్లు బడ్జెట్లో తెలిపారు.